Shri కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల 2025 సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యదేవాయ నమః. ఓం గం గణపతయాయ నమః. మా రాశి ఫలాలు ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ ఒక ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి వివాహ, దాంపత్య, వ్యాపార, ఉద్యోగ, ప్రేమ రంగాలలో ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారాగా మీకు పూర్తి విషయాలు తెలియజేస్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. ముందుగా మీకు చెప్పే ఒక చిన్న మాట, మీరు ఎటువంటి సమస్యతోనైనా బాధపడుతున్నా, జాతకంలో కానీ జీవితంలో కానీ కొన్ని ఇబ్బందులు పడుతున్నా ఆ సమస్యలను, ఆ ఇబ్బందులను, ఆ బాధలను మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యకు పరిష్కారం పొందండి. మీతో డైరెక్ట్గా మాట్లాడి మీ యొక్క సమస్యకు పరిష్కారం కూడా మీకు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉందని పరిశీలన చేస్తే, ఈ మిథున రాశి వారికి ఈ ఒక నెలలో ధన వ్యయముతో కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆదాయ పరంగా, ధనం పరంగా ఆదాయం రాబడి తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంటుంది. కుటుంబ వ్యవహారాలలో కొన్ని సమస్యలు అనేవి పడుతూ ఉంటారు. కుటుంబ విధానాలలో కొన్ని బాధలు, గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అనారోగ్య భావనలు, ఆరోగ్య గురించి కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా ఉద్యోగస్తుల నుంచి ఉద్యోగస్తులకు ఇతర మార్గాల నుంచి కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. పై వాళ్ళకి వాళ్ళ తోటి కొలీగ్స్ నుంచి కొన్ని అపవాదనలు కూడా వస్తూ ఉంటాయి. ఆ విధంగా వీరికి వర్తిస్తుంటే మార్గం జరుగుతుంది. ఇప్పుడు వీరికి ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వర్తిస్తుంది అనేది క్లియర్గా మనం చూద్దాం. ముందుగా భార్యాభర్తల దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఈ ఒక నెల మిథున రాశి వారికి భార్యాభర్తల దాంపత్య జీవితం అనుగ్రహం అనేది అనుకూలత అంతంత మాత్రంగానే ఉంటుంది. అంత కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని కొత్త సమస్యలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. ఆ విధంగా దాంపత్య జీవితం అనేది వీరికి అనుకూలమైన యోగ్యత తక్కువగా ఉంది, అంత మాత్రంగానే ఉంది. ఆ ఒక బాధలు, కొన్ని సమస్యలు, ఇబ్బందుల వలన ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్స్లు కూడా వచ్చి ఒకరికి ఒకరికి పడకపోవడము, ఒకరి మాట ఒకరు వినకపోవడము, ఒకరిని ఒకరు లెక్క చేయకపోవడం కూడా జరుగుతూ ఒకరికి ఒకరి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా భార్యాభర్తలకి కలుగుతుంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందని పరిశీలన చేస్తే, వ్యాపారస్తులకు ధనపరంగా వీరు పెట్టిన రూపాయి అనేది ఆ ఒక పెట్టుబడికి, ఆ పెట్టుబడిని తిరిగి తెచ్చుకోవడం అనేది చాలా కష్టపూరితంగా ఉంటుంది. వ్యాపారంలో కొంత అనుకూలత తక్కువగా ఉంది. ఏ ఒక మార్గంలో కలిసి రాకపోవడం ఎక్కువగా జరుగుతుంటుంది. పెట్టిన వ్యాపారం కానీ చేసే మార్గంలో కానీ ఈ నెల వీళ్ళకి అంతగా కలిసి రాదు. కొన్ని ఇబ్బందులు మార్గాలు కలుగుతూ ఉంటాయి. ఆ విధంగా ధనపరంగా కొంచెం సంపాదన పరంగా వీరికి తక్కువగా ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు, ఉద్యోగం ఆల్రెడీ చేస్తున్న వారికి ఈ నెల చూసుకున్నట్లయితే వాళ్ళ కొలీగ్స్ నుంచి ఇందాక చెప్పినట్టుగా వీరి మీదే వాళ్ళ కొలీగ్స్ కొంత దృష్టి పెట్టి వీళ్ళని కొంత కింద డౌన్ఫాల్ చేయడానికి, ఒకరి ముందు వీళ్ళు కొంత తక్కువ చేయడానికి, వీళ్ళ అధికారుల నుంచి వీళ్ళ మాటలు పొందడానికి కొన్ని ప్లాన్లు పన్నాగాలు కూడా పన్ని వీళ్ళ మీద కొంత చూపుతో దృష్టితో వీళ్ళకి అపనిందనలు వేసి కొన్ని ఇబ్బందులు కూడా పెట్టే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా జాబ్ గురించి ట్రై చేస్తున్న వారికి ఈ నెలలో కొంత శుభవార్తలు వినే మార్గం కూడా వీరికి కలుగుతుంటుంది. కొంతమందికి ఈ జాబ్లో సెట్ అయిపోయి జాయిన్ అయ్యే యోగ్యత కూడా కలుగుతుంటుంది. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ప్రేమించుకున్న యువతి యువకులకు ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారి జీవితము ఈ నెలలో కొన్ని సమస్యలు, కొన్ని బాధలు కొంతవరకు ఒక మేరకు కొంతమందికి కొన్ని సమస్యలు నెరవేరి పరిష్కారం అనేది పొందుతుంటారు. కొంతమందికి ఈ కొత్త కొత్త సమస్యలు, కొత్త రకమైన ఇబ్బందులు, కొత్త రకమైన బాధలు కూడా వీరికి వర్తిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆ ప్రేమించుకున్న వారి జీవితం అనేది అటు ఇటుగా ఉంది. వీళ్ళ మార్గము అంత వీళ్ళకి అన్ని పరిష్కారం అయ్యే యోగ్యత లేదు, అన్ని సమస్యలు వచ్చే మార్గం లేదు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతే కొన్ని కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లా వీళ్ళ జీవితము ఈ నెల కొంత ఇబ్బందులు, పరిష్కారాలు, సంతోషాలు, బాధలు అన్నీ వీళ్ళకి వర్తిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి, కోర్టులో కొన్ని కేసులు నడుస్తున్న వారికి కొంత లేట్ అయ్యే మార్గం ఉంది. కొన్ని పనులు, కొన్ని విధానాలు పోస్ట్పోన్ అవుతాయి. కొంత తీర్పు అనేది వీరి వైపు అంత అనుకూలంగా రాదు. కొంత సమయం అనేది పడుతూ ఉంటుంది. కొంతమందికి కోర్టు వ్యవహారాల్లో ఓడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇతరులు విజయం సాధించి వీళ్ళకు ఓటమి కూడా కలిగే మార్గం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు చేస్తున్న వారికి, విదేశీ యోగ్యత గురించి చూస్తున్న వారికి కొంత టైం తీసుకొని సమయం తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని ఈ నెలలో వీళ్ళకి అంతగా వర్తించి అనుకూలించే మార్గము జరగదు. దాని గురించి వీరు కొంచెం ప్రయత్నాలు ఆపుకుంటే మంచిది. అదేవిధంగా ఈ ఒక మిథున రాశి వారికి ఇతరుల నుంచి, మిత్రుల నుంచి, స్నేహితుల నుంచి పెద్దగా సమస్య మార్గాలు, ఇబ్బందులు అనేవి తక్కువగానే ఉన్నాయి. ఇతరుల నుంచి వీరికి అంత ఇబ్బందులు కలిగే యోగ్యత అనేది పెద్దగా లేదు. కొంత ఏదో ఒకటి రెండు విధానాలు తప్ప వాటిని కూడా వీళ్ళు అధిగమించి ఆ వచ్చే ఒకటి రెండు ఇబ్బందులను కూడా వీళ్ళు అధిగమించే యోగ్యత వీరికి కనబడుతుంది. ఆ విధంగా వీరికి నడిస్తే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ మిథున రాశి వారికి ఒక స్త్రీ వలన వీరి జీవితంలో కొన్ని కొత్త మలుపులు తిరుగుతాయి, కొన్ని కొత్త దారిలో వెళ్తూ ఉంటారు. వాటికి కొంతమందికి అది బ్రహ్మాండంగా ఫలిస్తుంటుంది, కొంతమందికి ఆ ఒక కొత్త మార్గాల్లో ఇప్పుడే ఎంటర్ అవ్వడం వలన కొంచెం సమయం అనేది వర్తిస్తుంటుంది. ఆ స్త్రీ రాకతో వీళ్ళ జీవితాలు కొంత అనుకూలంగానే యోగించే మార్గము కనబడుతుంది. ఇది ఇటు పక్క ఉంటే ఈ అనుకూలతతో ఈ అనుకూలిచ్చి బ్రహ్మాండంగా నడుస్తున్న వారికి, ఈ ఒక బ్రహ్మాండమైన జీవితాన్ని గడుపుతూ సంతోషిస్తున్న వారికి కొత్త సమస్యలు, బాధలు కూడా వచ్చే మార్గం కూడా ఉంది. అదేవిధంగా సైమల్టేనియస్గా వచ్చే మార్గం కూడా కనబడుతుంది. అది ఈ మిథున రాశి వారికి ఈ నెలలో వీరి గ్రహ సంచార ఫలితం ఈ విధంగా ఉంది. ఆ విధంగా ఈ మిథున రాశి వారు వీరు చేసుకోవాల్సిన పరిహారము, వీరు చేసుకోవాల్సిన రెమెడీ, వీరు బాగుండడం వీరు చేసుకోవాల్సింది ఏమిటంటే, వీరు బుధవారం రోజునాడు విఘ్నేశ్వరును ఆ గణపతి దేవ సంకల్పానికి గుడికి వెళ్ళి విఘ్నేశ్వరుని చుట్టూ 9 ప్రదర్శనలు చేసి ఆ ఒక విఘ్నేశ్వరుని నమస్కరించుకొని వీరికి కొన్ని విఘ్నాలు, కొన్ని సమస్యలు, కొంత అనుకూలత లేకపోవడం అనేది ఉంది కదా, అది మీరు చేసుకోవాల్సిన ఆ ఇబ్బందులు కొన్ని తొలగించడానికై మీరు చేసుకోవాల్సిన పరిష్కారం అనేది ఆ ఒక గణపతికి మీ పేరు మీద అర్చన కానీ అభిషేకం కానీ జరిపించి మీరు అక్కడ కూర్చొని మీ నామధేయం చదువుకొని ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని 9 సార్లు చదవండి, కంఠోపాఠం చేయండి. అదేవిధంగా చదివి కొంత సమయం అక్కడ స్పెండ్ చేసి ప్రశాంతతను పొంది తర్వాత మీ పని కానీ మీ మార్గం కానీ చూసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండి కొన్ని విఘ్నాలు తొలగే ఒక మార్గం మీకు కనబడుతుంటుంది. ఆ పరిష్కార మార్గం మీకు ఎంటర్ అయ్యే యోగ్యత వర్తిస్తుంటుంది. అదేవిధంగా ఈ ఒక మిథున రాశి వారికి కానీ ఎవరికైనా కానీ మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ జీవితంలో కానీ జాతకాలలో కానీ ఎటువంటి సమస్యలతోనైనా, అది ప్రేమకు సంబంధించిన సమస్యలు కానీ, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, దాంపత్య సమస్యలు కానీ, వివాహం కాకుండా వివాహం సంబంధాలు దూరం అవుతున్న వారు కానీ, వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్న వారికి కానీ, ఉద్యోగస్తులు ఉద్యోగ అవకాశాలు రాకుండా దుఃఖపడుతున్న వారు కానీ, ఇంకా ఫర్దర్గా ఏ సమస్యతో మీరు బాధపడుతున్నా ఆ ఒక సమస్యలకు ఆ ఒక బాధలను పరిష్కరించుకునే ఒక ప్రయత్నము మీరు మా ఒక నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఆ మార్గాన్ని పొందండి. మీ గురించి, మీరు పడుతున్న సమస్యల గురించి పూర్తి డీటెయిల్స్ మేము తీసుకొని వాటి గురించి ప్రత్యేకంగా అంజనం ద్వారాగా జాతక చక్ర పరిశీలన చేసి మీ ఒక సమస్యలన్నిటికీ కూడా కారణం ఏమిటి, దీని మార్గం ఏమిటి, మరి వీటికి ఏం పరిష్కారం చేస్తే మీ జీవితాలు అనుకూలంగా మారి మీరు పడుతున్న సమస్యలకు పరిష్కారం పొందుతాయి అనేది చూసి మీ ఒక ఏ ప్రాబ్లంకైనా దానికి దివ్యమైన శాశ్వతమైన పరిష్కారం మీకు అందజేసే మార్గాన్ని ఆ ఒక దైవశక్తి అనుగ్రహ సంకల్పంతో అందజేస్తామని మీకు చెబుతున్నాం. అది ఈ ఒక మిథున రాశి వారి రాశిఫలం. ఓం శ్రీ మాత్రేయ నమః. ఓం గురుభ్యో దేవాయ నమః. ఓం నమః శివాయ.